2 కొరింథీ 5:10 చదువుతున్నాడు చూడు.
ఎందుకనగా తాను జరిగించిన క్రియల చొప్పున అవి మంచివైనను సరే చెడ్డవైనను సరే దేహముతో జరిగించిన వాటి ఫలమును ప్రతివాడును పొందునట్లు మనమందరమును క్రీస్తు న్యాయపీఠం ఎదుట ప్రత్యక్షము కావలెను.
ఆ న్యాయపీఠం మీద ఆయన కూర్చుంటాడు, మనమందరము ఆయన ముందు ప్రత్యక్షం అవుతామట. మారు మనసు పొందయ్యా, మారు మనసు పొందంటే ఒక్కొక్కళ్ళు ఏం మెలికలు తిరుగుతున్నారో. రేపు అడుగుతాడు ఎందుకు పొందలేదురా అని. బాప్తీసం పొందయ్యా, ఉచిత రక్షణ అయ్యా, ఉచితమయ్యా, పైసా ఖర్చు లేదు, ఒంటికి జాగిరి లేదు, నీళ్లలో మునుగయ్యా, అయ్యా అయ్యా స్నానం చేసేదేగయ్యా, నీళ్లలో మునుగయ్యా ఏసునామంలో, అయ్యా అయ్యా రాయ్యా, పాపాలన్నీ కడుక్కోయ్యా, జాగ్రత్త పడయ్యా, రేపు నరకం తప్పించుకుంటావయ్యా అని బతిలాడుతుంటే నన్ను మమ్మల్ని పిచ్చోళ్ళని చూసినట్టు చూస్తున్నారు కొంతమంది. ఎవరు తేడా పడతారు రేపు? రేపు ఎవరికి డేంజరు? రేపు అడగడు లెక్క. బాప్తీసం ఎందుకు పొందలేదు నా కుమారుడా అని అడుగుతాడు. అంటే ప్రభా ఎందుకు పొందలేదంటే పొందుదాం అనుకున్నా కానీ కుదరలేదు నాయన అంటే. ఏదో ఒకటి చెబితే కుదరదు అక్కడ. ఎందుకు కుదరలేదు? ఫలానా టైం నుంచి ఫలానా టైం దాకా నీ ఖాళీయేగా, ఇన్నిసార్లు సెలవులు వచ్చినాయిగా, ఇన్నిసార్లు నేను నా దాసుల్లో నుండి నిన్ను పిలిచాగా అంటే అసలు ఇట్లా అడుగుతావు, ఇది ఒక సన్నివేశం ఉంటుంది అనుకోలేదయ్యా నేను. అవిశ్వాసి, ఎందుకు నమ్మలేదురా? నా గ్రంథంలో రాయించాను కదా, ఎన్నోసార్లు చెప్పాను కదా. తెలియకపోతే అది వేరే సంగతి, తెలిసి తెలిసి తిరస్కరిస్తావా ఓ అనే గద్దింపు ఉంటుంది అక్కడ. మరే మనమంతా మనసొత్త అయింది, ఆయన మనల్ని సృష్టించింది. నీతిగల న్యాయాధిపతి సింహాసనం ముందు మనం నిలబడాలి. పక్కా ఆమెగా పోయిద్దులేని ఏదో ఒకటి ఆమె గురించి నిందలు ప్రచారం చేయటం, ఆయన గురించి నిందలు అబద్ధాలు మాట్లాడటం. అడుగుతాడు రేపు అక్కడ, ఫలానా వ్యక్తి ఇలా చేసిందని నువ్వు అన్నావు, ఇలా చేశాడని నువ్వు అన్నావు, నువ్వు చూసావా అని అడుగుతాడు. అంటే ప్రభా చూడలేదులే కానీ ఎవరు అంటే అనుకుంటేను విన్నాను, అనుకుంటే విన్నావు, నిర్ధారణ చేసావా మరి? అంటే నిర్ధారణ అంతా మనం అంత చేయలేంగా ప్రభువా. నిర్ధారణ చేయనప్పుడు నోరు మూసుకొని ఉండాలి. 20 మందికి ఎందుకు చెప్పా? పనికి మాలిందానా, పనికి మాలినోడా, 20 మందికి ఎందుకు చెప్పావు?
20 మందికి ఎందుకు చెప్పావు?
అయ్యమ్మో నేను ఎంతమందికి చెప్పాను కూడా రాసావా?
ఏం ప్రభా 20 మందికా? అంతమందికి చెప్పలేదే, 15 మందికి ఏమని చెప్పాను ప్రభా. అది నిజమో కాదో తెలియకుండా, నువ్వు నిర్ధారణ చేసుకోకుండా, అయినా చేసుకుంటే కూడా అది ప్రచారం చేయటం వల్ల ప్రజలకు అనుగూరే మేలేంటి, నీకొచ్చే లాభం ఏంటి అనేది అంచనా వేయకుండా ఒక మనిషిని నలుగురిలో ఆరడిపరిచి వాడు మానసికంగా, ఆమె మానసికంగా ఇబ్బంది పడేటట్టు నువ్వు చేసినందుకు ఇది నీకు ఫలం అంటాడు రేపు. ప్రతి వానికి ఇచ్చుటకు నా యొద్ద జీతము కలదు, వాని వాని క్రియలకు జీతం ఇస్తా, జాగ్రత్త అన్నాడు. దేవుడు లేడన్నట్టు బతకవాకండి, కొంపలు అంటుకుపోతాయి. ఉన్నాడు, ఆయన పేరే ఉన్నవాడు, సజీవుడు, సమస్తాన్ని చూస్తున్నవాడు, రాస్తున్నవాడు. ఒక వ్యక్తి ధనాన్ని మనం అన్యాయంగా దోచుకుంటున్నా సరే రాసుకుంటాడు, లెక్క అడుగుతాడు, ఫలానా పని ఎందుకు చేశావు నువ్వని. ప్రతి దానికి ఉంది తమ్ముడు. భార్య ఒక దెబ్బ కొడితే పడిద్ది, ఒక మాట అంటే పడిద్ది, పడాలి అది అంతే అని ఓవర్ యాక్షన్ చేసే భర్త నీకు పగులుద్ది మూతి. ఇక్కడ పగిలే ఛాన్స్ ఉంది, ఆడ కూడా పగిలే ఛాన్స్ ఉంది. అది భార్య, అది ఆడది, పడాలి అది. జడ్జిమెంట్ ఉంది సోదరా. కొంపదీసి ఇక్కడ తీర్పు తీర్చాడు అనుకో, ఇక నువ్వు మంచాన పడితే మొత్తం ఆమె చేయాల్సి వచ్చింది. ఎన్ని తిట్టేవు అన్ని దండాలు పెట్టాల్సి వచ్చింది. జరగల చాలామందికి. మిడిసి పడ్డోళ్ళంతా మంచాన పడలా. ఏయ్ యాడున్నావే అన్నోడు ఇప్పుడు అమ్మా అమ్మా రామా అమ్మా అనే గది పట్ల పట్టింది లేదా? ఇవే ఎటుపోయింది, ఏ ఎటుపోయింది అమ్మా? తీర్పు భూమి మీద తీరిస్తే ఆ గతి పట్టిద్ది. ఒకవేళ ఎడ మిస్ అయినా ఆడుంటుంది. అబ్బాయి రా, అబ్బాయి భలే పౌరుషం రా, యదా పౌరుషాలు వీరుడు అబ్బాయి, అస్సలు మామూలు ప్రతాపం కాదు అసలు, భార్య మీద మామూలు సాగించుకోలేడు. రా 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 యద్దా, నోరు లేని దాన్ని ఎందుకు రా అంత తిట్టావు? నీకేట తెలిసిపోబా, నీకేట తెలుసు? మేము ఇంట తిట్టుకున్నావు, తిట్టుకున్నాం కదా, తిట్టావు, నిన్ను తిట్లా, ఆ పిచ్చిది నిన్ను తిట్టలేదురా. నా బిడ్డని ఎందుకురా అంత దూషించావు, ఎందుకురా అన్నిసార్లు కొట్టావు, రక్తం పడేటట్టు కొట్టావు కదరా, తిరిగి నిన్ను దంతే ఏమైందిరా నీ గతి? ఒక మాట అనలేదు, ఒక దెబ్బ తిరిగి నీ మీద దాడి చేయాలి, నా బిడ్డను అన్యాయంగా కొట్టావు, ఎన్ని పర్యాయములు కొట్టావు చెప్పు లెక్క అంటాడు. ఓ ఎట్టు కూడా ఉందా అని అనొద్దు, ఉంది.
నీ ఇంట నీ వ్యవహారాన్ని గూర్చి లెక్కుంది, నీ పిల్లల దగ్గర నీ వ్యవహారం లెక్కుంది, సమాజంలో నీ వ్యవహారాల లెక్కుంది, ఇతరుల విషయంలో నువ్వు ప్రవర్తించిన ప్రతి ప్రవర్తనకు లెక్కుంది. అందుకని ఇవన్నీ ఎందుకు, జాగ్రత్తగా ఉండాలి. స్త్రీ, నీ భర్త విషయంలో నిన్ను లెక్క అడుగుతాడు సుమి. ఎందుకమ్మా నీ భర్తను తృణీకరించావు? ఎందుకమ్మా నీ భర్తను మోసగించావు? చెమటోడ్చి రెక్కలు ముక్కలు చేసుకొని సంపాదించి నీకు తీసుకొచ్చి ఆహారం పెట్టి బ్రతికించుకున్నాడు కదా. నిన్ను ప్రేమించి రాత్రింబగళ్ళు నీ కోసం కష్టపడ్డ భర్తను ఎందుకమ్మా మోసగించి పరపురుషునితో పాపం చేశావు? ఎందుకమ్మా నీ భర్తను మోసం చేసి పరపురుషునికి తల ఉంచావు అని రేపు లెక్క అడుగుతాడు. పిల్లలారా, ఎందుకు నీ తల్లిదండ్రుల్ని క్షోభ పెట్టారు, ఎందుకు ఇలా చేశారని మన తల్లిదండ్రుల విషయంలో మన పాపాన్ని గురించి లెక్క అడుగుతాడు. భర్తను మోసగించిన దాని విషయంలో లెక్క అడుగుతాడు. చెల్లి జాగ్రత్త. ప్రతి ఒక్కరి గుండెల్లో ఆ భయం పెట్టుకుని బ్రతకండి, రాకడ దగ్గరకు వస్తుంది. ఏముందిలే, ఇవన్నీ మాటలు చెబుతూ ఉంటారులే, పాస్టర్లు అంతేలే. ఓ పాస్టర్లు కాదు, ఇది బైబిల్. పాస్టర్లు లేని పాస్టర్లు, పాస్టర్ కూడా పగిలిద్ది రేపు అక్కడ. ఎవరిని వదిలిపెట్టడు, నీకు నాకు కూడా. అందుకే చెబుతున్నా, పాస్టర్లని పెద్ద మనుషులు వదిలిపెడతాడేంది? ఇంకా చెప్పాలంటే, పచ్చిగా చెప్పాలంటే ముందు కోటింగ్ పాస్టర్లకే ఉంటుంది. రారా పెద్ద మనిషి రారా, ఈడు బోధ కూడా చేశాడు దాయ్యా, అసలు మామూలు పెద్ద మనిషి కాదు వీడికి, లెగిస్తే ఎగిరెగిరి ప్రసంగాలు దంచాడు ఈడు దారా. మామూలు దంచల ప్రసంగాలు, మామూలు చెప్పాల జనాలకు మాటలు. ఏమ్మా ఏం సంగతి, ఏం లెక్క ఏందమ్మా అని మొత్తం లెక్క తీస్తే, నేను పాస్టర్గా ప్రభా, సేవకుండగా తండ్రి, అందుకే నీకు 2 డోసులు రాదా. యాకోబు పత్రిక చదవాలా? యాకోబు పత్రిక 3వ అధ్యాయం మొదటి వచనం ఏముంది? బోధకులమైన మనం మరి కఠినమైన తీర్పు పొందుదమని ఎరిగి మనలో అనేకులు బోధకులు కాకుందము. ఇన్ని మాటలు చెప్పేవారా, ఒకటన్నా చేసేవారా? నువ్వు అనుసరించావా? ప్రతిదీ కూడా దైవ జనాంగమా లెక్కుంది. అది నీ కుటుంబాన్ని గూర్చిన లెక్కుంది, సంఘాన్ని గూర్చిన లెక్కుంది, నీకు ఇచ్చిన బాధ్యతల విషయమైన లెక్కుంది. నిద్రపోవద్దు, అర్జెంటుగా క్షమాపణ అడగండి, దేవుణ్ణి క్షమాపణ అడగండి, దిద్దుకోండి, మారు మనసు పొందండి. ఇక ముందు ఎన్ని రోజులు ఉన్నాయో తెలియదు నీకు నాకు. ఆ రోజులు ప్రతిరోజు విలువగా బతకండి, ప్రతిరోజు విలువగా గౌరవనీయంగా బతకండి, దేవుని ముందు ఘనంగా బతకండి, నీచంగా బతకండి. చెవులు గలవాడు ఆత్మస్వరం వినుగాక.